మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
మనకు తెలిసినంత వరకు ప్రతి సంవత్సరం కూడా చాలా వరకు తీర్థయాత్రలు అందరూ చేస్తూ ఉంటారు. తీర్థయాత్రలు అంటే ఏదైనా తిరుపతి వెళ్ళి రావడం, లేదంటే ఇలా కాశీ వెళ్ళి రావడం, శ్రీశైలం వెళ్ళి రావడం, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అయితే ఏంటంటే రాశిని బట్టి ఏదైనా ఒక మంచి టెంపుల్కి వెళ్తే ఆ రాశి ప్రకారం మేలు జరుగుతుందా అంటే ఖచ్చితంగా. ఎందుకంటే మనిషి జీవితాన్ని నవగ్రహాల్లో పెట్టేశాడు భగవంతుడు. 9 గ్రహాలు ఎలా ఉంటే అలాగే మనిషి జీవితం అనేది ఉంటుంది. మన దశ అంతర్దశ ఎలా ఉంటే వాటిని బట్టే జీవితం ఉంటుంది. అందుకే ఎప్పుడు నేను రాశి ఫలాలు చెప్పినా సంవత్సర ఫలాలు చెప్పినా ఎవరికైతే కొన్ని దశలు జరుగుతాయో అంటే రాహులో రాహు అంతర్దశ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహువు, గురువులో శని లేదా శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహువు, ఈ దశ అంతర్దశలు జరిగిన వాళ్ళు మాత్రం ఈ ఏవి కూడా అంటే మనం చేసే ఆరాధనలన్నీ ఏవి కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం చాలా చాలా 100కు 90% మందికి తక్కువగా ఉంటుంది. ఈ దశల్లో కూడా బాగుంది అంటే మాత్రం వాళ్ళకి ఏదో పూర్వజన్మ పుణ్యం ఉండడాన్ని అర్థం చేసుకోవాలి. ఇక ఇవి కాకుండా ఏ దశలు జరిగినా ఏ అంతర్దశలు జరిగినా కొంతవరకు భగవంతుడి ఆరాధన వల్ల మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలా సింహరాశిలో జన్మించిన వాళ్ళు సింహరాశికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుడికి సంబంధించి కొంతవరకు సూర్యుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అనే టెంపుల్ మనకు చాలా టెంపుల్స్ తెలుసు. కానీ కోణార్క్లో ఉన్న టెంపుల్, ఆ కోణార్క్లో సూర్యభగవాన్ టెంపుల్ని కనుక సంవత్సరానికి ఒకసారి మనం చేసుకునే ఈ తీర్థయాత్రలతో పాటు సింహరాశి వారు ప్రత్యేకించి ఆ టెంపుల్ని విజిట్ చేస్తే ఖచ్చితంగా సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం వలన సింహరాశి వారికి రాజకీయ పరంగా, ప్రభుత్వ పరంగా ఉన్నత పదవులు రావడానికి చాలా వరకు బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఏమన్నా ఇబ్బందులున్నా అవి కూడా తొలగిపోవడానికి చాలా వరకు అవకాశం ఉంటుందన్నమాట.